రాజ్యం వచ్చేసింది. ఆయన చేస్తూ ఉన్నాడు, అది వస్తోంది. మరియు ఆయన రాజ్యం సంపూర్ణంగా ఒకరోజు రాబోతోంది. త్రికాలములను దృష్టిలో ఉంచుకొని మాట్లాడాలి. మనం రక్షించబడ్డాం, మనం రక్షించబడుతూ ఉన్నాం. మనం ఒకానొక రోజు సంపూర్ణముగా పునరుత్థానము చెందిన శరీరములతో బయటకు వచ్చినప్పుడు సంపూర్ణముగా రక్షణ పొందుతాం. అదేవిధంగా దేవుని రాజ్యం అలా పంపినటువంటి ఆ దేవుని యొక్క ప్రజలు దానియేలు చూసినట్లుగా ఇంత ఇంతింతై మహాపర్వతమైంది ఆ రాయి, ఏ చేతి సహాయం లేకుండా తీయబడినటువంటి రాయి. ఆ రాయి మానవ సమాజముగా విస్తరిస్తూ వస్తోంది. దేవుని యొక్క ప్రణాళిక. దే యేసుక్రీస్తు ప్రభువు తిరిగి లేచినప్పుడు గ్రెకో రోమన్ ఎంపైర్ అక్కడ ఉండేది. ఆ గ్రెకో రోమన్ ఎంపైర్లో మొదలైనటువంటి ఈ చిన్న దాన్ని ఏమంటారు, కార్చిచ్చు, ఆ చిచ్చు కాస్త పెరిగింది, వైల్డ్ ఫైర్, కారు చిచ్చుగా మారింది. ప్రపంచాన్ని క్రీస్తు ప్రేమతో, క్రీస్తు సహనంతో, క్రీస్తు క్షమాపణలతో, క్రీస్తు వైఖరితో ఈ ప్రపంచాన్ని తలక్రిందులు చేయటం మొదలుపెట్టింది. క్రీస్తు వైఖరి క్రీస్తు రాజ్య స్థాపనకు మాధ్యమం. క్రీస్తు వైఖరి ఏమిటి అనంటే, తన పై చొక్కాను విప్పి నీ దగ్గరికి వచ్చి నీ కాళ్ళు కడగనా అని అడగటం క్రీస్తు వైఖరి.